నేను నీకు పెద్ద ఫ్యాను. మా ఇంట్లో టీవీ పైన ఫొటోస్ ఉంటాయి నీవి, అతికించుకున్నా.
కలిసిరు కదా అయ్యా, నేను పోతా.
ఆమె వచ్చినాక ఇద్దరు కలిసి వెళ్ళిపోరు, మళ్ళీ ఒక్కళ్ళు ఎందుకు? ఆమె వచ్చి మళ్ళీ నన్ను అడుగుతుంది ఏడికి పోయిందని. అవునా కదా?
ఆమె వచ్చేది అలా కనిపిస్తే నేను చెప్తా.
ఆగండి, వచ్చేస్తుంది ఒక 5 minutes.
నేనేం మాట్లాడాను, నువ్వు ఎవరో కూడా తెలియదు నాకు.
ఏదో ఒకటి. ఇక ఇట్లా అంటారు ఏంది?
నువ్వెవరో కూడా తెలియదు, ఏం మాట్లాడాలి నేను?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఆమె రావాలి కదా, వచ్చినాక ఇద్దరు వెళ్ళిపోరు, నేను కూడా వెళ్ళిపోతా.
లేట్ అవుతుంది అన్న, పోవాలి.
మళ్ళీ ఆమె వచ్చి నన్ను అడుగుతుంది ఏడికి పోయిందని. ఎట్లా పంపిస్తావు అని అడిగితే
నేనే చెప్తా నేను పోయినా అని. ఎంతసేపు అమ్మా? నువ్వే అమ్మ తెచ్చినావు, మళ్ళీ నా పైన వేస్తావు.
నువ్వు తెచ్చినావా?
ఈమెనే నన్ను తీసుకొని వచ్చింది. తీసుకొని వస్తే ఏ ఎడ్డి మామడు నువ్వు ముందు ఫస్ట్ నేను ఏ
ఆమె ఎందుకు తీసుకొస్తుంది? ఆమె ఎందుకు తీసుకొస్తే? ఆమె ఎందుకు చెప్తుంది? ఆమె తీసుకొస్తే ఎందుకు చెప్తా?
ఇప్పుడు మాట్లాడితే ఏమైంది?
నేను ఆయనతో రాలే, ఈమెతో వచ్చినా అన్న.
మాట్లాడితే ఏమైందంటే ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడితే ఏమైంది చెప్పు.
ఎందుకు మాట్లాడుతున్నావు? అరే Sonam వద్దు Sonam, నువ్వు స్టార్టింగ్ లెక్క లేవు నాతో నిజంగా.
ఎవరైనా ఏదైనా చెప్తే నమ్మేస్తావా ఇట్లా గుడ్డిగా?
నాకు
వస్తారు ఏ అట్లనే వీక్తా ఇద్దరిని ఎవరు వచ్చినా.
ఉంది కదా మేమిద్దరం.
నేను ఎక్కువ మాట్లాడకు.
సో ఈరోజు వీడియో వచ్చేసిందంటే చాలామంది ఒక అమ్మాయిని మిస్ అవుతున్నా అని చెప్పి నాకు చాలామంది కామెంట్లో పెట్టారు. ఆ అమ్మాయి ఈ అమ్మాయి అనుకుంటా.
Thanks for supporting me. Comment బాక్స్లో ఊరికే అడుగుతుండ్రు వర్ష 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 అని. ఎందుకు రావట్లేదు అంటే నేను స్కూల్కి వెళ్తున్నా, సాటర్డే సండే మాత్రం వస్తా, హాలిడేస్ ఉన్నప్పుడు వస్తా. మీరు కూడా చదువుకొని మంచిగా కామెంట్ బాక్స్లో ఏం పిచ్చి పెట్టకుండా
అదే ఇదంతా సోది ఉందా, ఇదంతా వద్దు. కానీ మ్యాటర్ ఏంటంటే సోనంకి బబ్బుకి పెద్ద స్విచ్ పెడద్దంట, అది డేంజర్ స్విచ్ పెడద్దంట.
చుచ్చు
ఏంటంటే మ్యాటర్, వీళ్ళ ఫ్రెండ్ ఒకడు 6 సోనంకి పెద్ద ఫ్యాన్,
6 మంత్స్ నుంచి
6 మంత్స్ నుంచి అడుగుతున్నా అంట కలిపి కలిపి అని చెప్పి. ఈరోజు Sonam తీసుకొచ్చి ఏమంటదంటే, మా ఫ్రెండ్ నేను కలిపియాలనుకుంటున్నాడు, కలవాలనుకుంటున్నాడు, ఒకసారి మాట్లాడని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ పెడుతుంది. తీసుకొచ్చి మాట్లాడేస్తుంది. అంతలోకి నువ్వు మీ ఫ్రెండ్తో ఆల్రెడీ చెప్పి ఉంటుంది, మధ్యలో వాటర్ బాటిల్ తీసుకురా అంటే నువ్వు ఇంటికి వెళ్ళి తీసుకొచ్చేలోకి నువ్వేం చేస్తావు అంటే Babbu దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఈ కూర ఉందా, ఈ కూర వెనకాల నుంచి చూపి, నేను ఇక్కడ పెడతా, ఇక్కడ మాట్లాడించు,
అప్పుడు బబ్బుని తీసుకొస్తాను చెట్లలో పెట్టుకా కనిపిస్తా.
సరేనా, ఇది మ్యాటర్. ఇప్పుడు Sonam వేరే అబ్బాయితో ఉన్నప్పుడు Babbu చూస్తే
ఏమవుతుంది?
ఏమవుతుంది?
చిచ్చు పెడతారా ఏందో మళ్ళా.
అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు సోనమే పిలిచింది నాతో మాట్లాడుతా ఉంది అని చెప్పి ఆమె అంటది, ఆడు అంటాడు. ఆల్రెడీ చెప్పు మనం. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేస్తావు అంటే ఇంటికి వెళ్ళి Sonam తీసుకురా, నేను ఆల్రెడీ కెమెరా సెట్ చేస్తాను, సరేనా? పిలువు. అని ఇంకొకటి ఏంటంటే చాలామంది అమ్ము వద్దు వద్దు అంటున్నారు. మీరు వద్దన్నప్పుడు ఎందుకు ఇంకా అమ్ముని తీసేచ్చు, ఏమంటావు? అమ్ము నీకు నచ్చిందా? ఈమెకు కూడా నచ్చలేదంట, కాబట్టి అమ్ముని తీసేచ్చు.
నాకు ఎవ్వరు నచ్చరు, నాకు నచ్చుతారు, Babbu నచ్చుతారు అంతే.
అంతే, ఈమెకు ఎవరు నచ్చరు, Sonam కూడా నచ్చదు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అందుకే ఇప్పుడు Sonam మీద చేస్తుంది. అలాగే అమ్ముని కూడా తీసేచ్చు, ఎందుకంటే అమ్ము చాలామంది వేస్ట్లా ఉంది అంటున్నారు. అట్లా అనకూడదు కానీ
లవ్ అంటే లవ్ కాదు, బాండింగ్, అట్లా ఫ్రెండ్షిప్.
సరే ఏదో ఒకటి సోది బొక్క మనకెందుకు.
ఏమైందమ్మా, ఎందుకు తెచ్చినావు వీడికి నన్ను?
ఆగు వస్తా చెప్పినా కదా అప్పుడే మా ఫ్రెండ్ కలుస్తాడని నిన్ను.
వీడికి ఎందుకు, ఇంటికి పోదాం కదా.
మా మమ్మీ కొడుతుంది ఏంలే, అందుకని ఇక్కడికి తీసుకొచ్చిన, ఎవ్వరు లేరని.
ఎందుకు ఇంత ఎండలా నిల్చోబెడుతున్నావు? ఇంటికి పోదాం కదా.
ఉండు 10 minutes వస్తాడు, మా అమ్మ కొడుతుంది ఏంలే.
నాకు తెలిసి ఏందో వీడియో ప్లాన్ చేస్తున్నట్టున్నావు నా పైన నువ్వు.
అబ్బా నాకు అంత సీన్ ఉంది, నేను మీద ప్లాన్ చేయడం.
మా అక్క తిడుతుంది లేట్ అయితే.
నేను చెప్తాలే మీ అక్కకు వస్తుండా ఆయన.
ఇంతసేపు
ఆయనకి 6 months నుండి అడుగుతున్నా Sonam చూపి Sonam చూపి Sonam చూపి అని. వాళ్ళ ఇంట్లో నీ ఫోటోలే ఉంటాయి ఇంకా తెలుసా.
రమ్మను జల్దీ.
అమ్మ బాబాయ్.
A few minutes later.
వచ్చి మా ఫ్రెండ్ ఆయననే.
హాయ్ Sonam,
హాయ్,
నేను మీ పెద్ద ఫ్యాన్.
thanks. ఏం మాట్లాడాలి?
నీ పేరు చెప్పు అన్నీ
నా పేరు పవన్ రాజ్.
ఏ క్లాస్?
స్కూల్ బంద్ చేసేసినాను.
చెప్పు. ఏంది మా
చెప్పండి ఇంకా.
ఏం మాట్లాడాలి అమ్మ మీ ఫ్రెండ్తో నేను?
అరే ఫ్యాన్ చెప్పండి.
ఫ్యాన్ అంటే కదా మాట్లాడు, ఏమవుతుంది?
ఏం మాట్లాడాలి చెప్పు, ఏం మాట్లాడాలి చెప్పు, అది కూడా మాట్లాడతా.
ఆయన చెప్పిన ప్రశ్నలకు సమాధానం సరే, దానికే సంతోషం అవుతాడు ఆయన.
సరే సరే అడగనంటే అడగండి, ఏం మాట్లాడ.
మీరు వీడియోలు మంచిగా చేస్తారు.
Thank you.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
నీకు ఎక్కువ వీడియోస్లు ఏమంటే ఇష్టమా అంటే ఎక్కువ ఈమె మంచిగా చేస్తుంది, నేను మంచిగా చేస్తాను.
ఆమెనే మంచిగా చేస్తుంది. ఎందుకంటే Babbu
మీ ఫ్రెండ్ ఆమె కదా, నన్ను ఎందుకు?
ఫ్రెండ్ని ఇంకా ఎప్పుడైనా వాల్యూ చేయొచ్చు, కానీ ఇంకా ఎప్పుడో ఒకసారి కలుస్తారు మీరు, మిమ్మల్ని వాల్యూ చేయాలి.
అందుకనే పెద్ద ఫ్యాన్ కదా.
ఇంకా చెప్పండి, మాట్లాడండి ఏమన్నా.
ఏం మాట్లాడాలి నేను?
అరే మాట్లాడచ్చు కదా, ఏం కాదు.
నేను అంత ఎవరితో మాట్లాడా,
బాబుతో అయితే మంచి మాట్లాడితే కదా,
ఆయన నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి మాట్లాడతా.
ఈయనోడు ఫ్రెండ్ లెక్క అన్న ఫ్రెండ్ లెక్క భావించి మాట్లాడు.
ఫ్రెండ్ కాకపోయినా అన్నైనా అనుకోండి, ఏం కాదు. ఫస్ట్ నీకు నువ్వు వాటర్ తీసుకురావా, దూపవుతుంది.
వస్తా ఫైన్.
ఏ ఆగు, ఎడిగిపోతున్నావు, నేను కూడా వస్తా ఆగు.
ఏడి ఆయన ఒక్కడుంటాడు, అయ్యి ఒక్కడుంటాడు,
అరే ఆగు వస్తా.
మళ్ళీ నేను ఆయనతో ఎట్లున్నానమ్మా?
5 minutes అన్న నీకు ఉండు, 5 minutes water తీసుకొస్తా.
అరే ఆగు,
ఇంకా చెప్పండి, మాట్లాడండి.
ఏం మాట్లాడాలి?
చెప్పండి, ఇంకా తిన్నారా?
తిన్నా. మీరు తిన్నారా?
ఏం కర్రీ? తిన్నాం. ఏం కర్రీ?
చికెన్
చికెన్. ఇవాళ తినొద్దు అనుకుంటా.
మా ఇంట్లో ఉండి తిన్నా.
నిన్ను చక్కగా చూసుకోవాలి. మనకంటూ ఒక ఇల్లు, నాకంటూ ఒక ఉద్యోగం, వీటన్నిటిని మించి జీవితాంతం నిన్ను ప్రేమించాలి. ఇన్ని ఆలోచనలతో రాత్రి నాకు నిద్ర వస్తుందో రాదో తెలియట్లేదు.
నేను వెళ్ళిపోతా మళ్ళా. వద్దా అమ్మ లేట్ అవుతుంది, నేను వెళ్ళిపోతా.
ఉండు, ఆమె వచ్చేదాకా ఎందుకు? అరే ఉండండి, ఏం కాదు, ఆమె వచ్చేదాకా వస్తుంది.
నేను పోతా, నాకు భయం అవుతుంది నాకు ఇట్లా.
ఆ వాటర్ బాటిల్ దేనికే కదా పోయింది. ఆమె వాటర్ దేనికే పోయింది.
ఈ బండి తెచ్చి ఈడ పెట్టచ్చు కదా కూర్చుంటే.
తెస్తున్నారు.
A few minutes later.
నేను పోతా, ఆమె లేట్ చేస్తుంది.
ఉండండి, ఆమె వచ్చేదాకా వాటర్ బాటిల్. అరే ఏడికి పోతారు ఎప్పుడు ఒక్కళ్ళే? ఆమె వచ్చినాక పోతే అయిపోతుంది కదా, వాటర్ దేనికే కదా పోయింది ఆమె.
ఏం చేయాలి నుండి ఇంటికన్నా పోతా నేను.
ఆమె వచ్చేదాకా ఏమన్నా మాట్లాడండి.
నేనేం మాట్లాడాలి నీతోని?
అరే ఏం మాట్లాడాలంటే
ఆమె గంట చేస్తుంది, మా అక్క తిడుతుంది ఆడ. నేను పోతా,
ఆమె వచ్చేదాకా ఉండండి, ఆమె వచ్చినాక వెళ్ళిపోండి ఆమెతోటి. వాటర్కే పోయింది కదా షాప్కి.
ఆమె గంట చేస్తుంది, మా ఇంట్లో తిడతారు.
నేను నీకు పెద్ద ఫ్యాను, మా ఇంట్లో టీవీ పైన ఫొటోస్ ఉంటాయి నీవి, అతికించుకున్నా.
నా ఫోటోలు నువ్వెందుకు అతికించుకుంటున్నావు అయ్యా?
ఫ్యాన్ అన్నాక అతికించుకుంటాం కదా. కానీ ఎప్పుడో ఒకసారి వచ్చి కలుద్దాం అనుకుని ఇగో ఇవాళ అయింది వర్షిని వల్ల, లేదంటే కలవకపోతుండే ఇప్పుడు కూడా. మీరు వీడియోలు చాలా వర్షిత్ ఇట్లనే మొన్న వచ్చినప్పుడు కలిసింది.
వర్షిత ఎట్లా తెలుసు మీకు? అప్పుడే ఫ్రెండ్ అయిపోయింది ఆమె. నాకెప్పుడు తెలియదే నువ్వు ఆమె ఫ్రెండ్ అని.
నేను ఎప్పుడో ఒకసారి కలుస్తామని
ఎప్పుడు పిలిచింది ఆమె నిన్ను?
పొద్దుగాల ఫోన్ చేసింది, ఇట్లా కలుస్తా అన్నావు కదా కల్పిస్తారా అని. ఇంకొచ్చిన టైం చెప్పిన ఈ టైం కల్లా వస్తా నేను, అప్పుడు కలుద్దామని.
లేట్ అవుతుంది.
వస్తుందా అని ఒక 5 minutes వచ్చేస్తుంది. ఎంతసేపు ఆగిరు, ఇంకొక 5 minutes ఆగలేరా?
ఏం మాట్లాడాలి నేను ఈడ?
అరే ఎప్పుడో ఒకసారి కలుస్తా, మీరు ఏం మాట్లాడాలంటే ఏం చెప్పాలి చెప్పండి.
అలా అన్న వాళ్ళ ఇంటి దగ్గరికన్నా ఈడేం మాట్లాడు, ఈడెందుకు
అన్న వాళ్ళ ఇంటికాడ పంపిస్తలేగా, రానిస్తలేగా. అన్న వీడియోలలో కూడా చెప్పింది ఇంటికాడికి రాకుండా అని. ఇట్లా అని చెప్పి వర్షితని అడిగిన కలిపియొచ్చు కదా అని.
కలిసిరు కదా అయ్యా, నేను పోతా.
ఆమె వచ్చినాక ఇద్దరు కలిసి వెళ్ళిపోరు, మళ్ళీ ఒక్కళ్ళు ఎందుకు? ఆమె వచ్చి మళ్ళీ నన్ను అడుగుతుంది ఏడికి పోయిందా అని. అవునా కదా?
ఆమె వచ్చేది అలా కనిపిస్తే నేను చెప్తా.
ఆగండి, వచ్చేస్తుంది ఒక 5 minutes.
Late అవుతుంది
మీకు పెద్ద ఫ్యాన్, ఎప్పుడో ఒకసారి వస్తా, మీరు ఇట్లా చేస్తే ఎట్లా అండి మాట్లాడచ్చు.
అయ్యా, నన్ను తిడతారా ఆడ?
మాట్లాడిన ఇంతసేపు.
వచ్చేదాకా ఆగండి, అయితే ఒక 5 minutes వచ్చేస్తుంది.
ఆమె రాదనుకుంటే ఇంటికి పోయినట్టు, నేను కూడా పోతా.
మీకు ఫ్యాన్ అందుకని వచ్చినా, లేదంటే ఎందుకు వస్తాయి చెప్పండి. మీరేమో మాట్లాడతలేరు, సైలెంట్గా కూర్చున్నారు.
అయ్యా నేనేం మాట్లాడాను, నువ్వెవరో కూడా తెలియదు నాకు.
ఏదో ఒకటి ఇక ఇట్లా అంటారు ఏంది?
నువ్వెవరో కూడా తెలియదు, ఏం మాట్లాడాలి నేను?
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
పోతా కదా.
ఆమె వచ్చేస్తుంది, ఆగండి ఒక 5 minutes.
బా
ఆమె వచ్చేదాకా మాట్లాడితే అయిపోతుంది కదా. ఎప్పుడో ఒకసారి కలుస్తాం, మేము ఎప్పుడు కలుస్తామో తెలియదు.
ఏం మాట్లాడాలి మళ్ళీ తర్వాత ఎప్పుడైనా కలవచ్చులే అన్న.
ఆమె రావాలి కదా, వచ్చినాక ఇద్దరు వెళ్ళిపోరు, నేను కూడా వెళ్ళిపోతా.
లేట్ అవుతుంది అన్న, పోవాలి.
మళ్ళీ ఆమె వచ్చి నన్ను అడుగుతుంది ఏడికి పోయిందని. కొంచెం
నేను చెప్తా ఆమెకి,
నేను వచ్చేదేమో మళ్ళీ.
పోతా అన్న.
అరే ఆగు పోదాం, ఆమె రాని, ఆమె రాగానే వెళ్ళిపోదాం.
మా ఇంట్లో తిడతారు,
ఇద్దరు కరెక్ట్. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతావు, ఆమె వచ్చి నన్ను అడుగుతుంది ఏదా ఆమె అంటే ఏమని చెప్పాలి?
ఇంటికి పోయిందని చెప్పు.
ఎట్లా పంపిస్తావు అని అడిగితే
నేనే చెప్తా నేను పోయినా అని. ఎంతసేపు అమ్మా?
Happy birthday to you. ఓ ఫ్రెండా?
ఎంతసేపు?
ఫ్రెండా?
నా ఫ్రెండా? ఈమె తెచ్చింది. వాటర్ తెస్తాను నేను, ఎంతసేపు అయినా ఇన్ని వదిలేసి.
ఆహా, ఫ్రెండా అని అడుగుతున్నా.
నా ఫ్రెండ్ కాదు, ఈమె ఫ్రెండ్ అంట. మాట్లాడుతా అంటే తీసుకొచ్చింది.
నేను నీతోనే ఉండదు ఇప్పటిదాకా, నీతోనే ఉండను లేదా నాకు
ఏ
మరి నువ్వు
తెలియదు.
ఓయ్, ఇప్పుడు నాకు ఈయనమ్మా మీ ఫ్రెండ్ అని తీసుకొచ్చినావు.
ఎట్లొచ్చిండు? నువ్వు ఎట్లొచ్చినావు వాడికి?
ఇగో ఇట్టనే కలవనీకి వచ్చిన, ఈమె పిలిచింది.
ఎవరు తెచ్చిర్రు?
నేను పిలిచినానా?
మరి ఇప్పుడు ఎవరు?
నువ్వే కదా పిలిచింది రమ్మని.
మరి ఆమె పని ఎందుకు వేస్తున్నావు?
అయ్యా నీ ఫ్రెండ్ అని అన్నావు కదా.
ఆయనతోనే ఉండే ఇప్పటిదాకా నేను.
ఏ ఈయనని తీసుకొని వచ్చి మా ఫ్రెండ్ వస్తాను నిల్చోబెట్టి వాటర్ తెస్తాను పోయినావు కదా.
ఏందే
అసలు నేను ఎవరో తెలియదు నాకు,
ఈమె ఏమన్నది? మా ఫ్రెండ్ వస్తాడు నీతో.
నువ్వు తెచ్చినావా?
నాకు తెలియదు ఆయన ఎవరో కూడా తెలియదు.
ఏ అబద్ధాలు
ఆయన ఎవరు
ఈమెను వచ్చి నాకు చెప్పిండు,
చెప్పకు వర్షిత.
తెచ్చిర్రు? ఎవరు తెచ్చిర్రు?
ఈమెను వచ్చి చెప్పిండు నాకు.
ఈమెనే పిలిచింది.
ఇగో అన్న అబద్ధాలు చెప్పకన్నా నువ్వు.
నేను అట్లా పోతుంటే వీళ్ళిద్దరు కనిపించారు నాకు. వీళ్ళిద్దరు కనిపిస్తే నీ దగ్గరకు వచ్చి నేను చెప్పిన కాదు.
మళ్ళీ ఎప్పుడు అన్నీ అంటున్నావు ఇప్పుడు?
ఓయ్ ఈమెనే ఫస్ట్ నన్ను తీసుకొచ్చింది. మా ఫ్రెండ్ మాట్లాడతాడంట నీతోని.
అందుకని ఇట్లాంటి వాళ్ళని నమ్మొద్దు Babbu.
Varshitha కొట్టేసి చెప్తున్నా, అబద్ధాలు మాట్లాడినావు అనుకో.
నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు.
కొట్టేస్తా అంటే నేను భయపడాలా?
ఏ పిచ్చోడా, ఆమెనే తెచ్చింది నన్ను. మా ఫ్రెండ్ కలుస్తాడంట అంటే వచ్చిన, వాటర్ తీసుకొస్తాను పోయింది, నేను పిలుచుకొని వచ్చింది.
అవును.
ఇవా నువ్వు చేసేటిది?
ఇవా మళ్ళీ నువ్వు మాట్లాడేటివి.
నువ్వే తెచ్చినావు కదా.
నేను ఎవరు తెచ్చిండ్రు?
ఏ నువ్వు తెచ్చినావా?
నేను తేలే. ఆయన అడుగు, ఎవరు తెచ్చిండ్రు?
ఎట్లా వచ్చినాను?
అయ్యో ఇట్లా పోతుంటే ఈమెను కలుద్దామని వచ్చిన, ఈమె మాట్లాడుతుంది.
నేను పిలిచినానా?
మరి నువ్వు పిలిచినా అని చెప్పిండు ఇందాక, నువ్వు ఈమె పిలిచినా అని చెప్పిన,
పిలిచింది అదే.
నేను పిలిచినానా నిన్ను? ఆమెతో వచ్చినావా నువ్వు?
పిలిచినావు కదా నువ్వే.
పిలిచినా అని చెప్పిండు కదా ఎప్పుడైనా.
నేను పిలవలే అన్న, నేను పిలవలే అన్న,
ఎందుకు కొట్లాడుకుంటారు మీరు?
నేను పిలవలే అన్న.
ఇప్పుడు ఎందుకు కొట్టినావు?
నువ్వు కొట్టినావు కదా,
నాకు చావు నొప్పింది.
పిలిచిన నువ్వు పిలిచినావు అనేది తెలుసు.
నేను చెవు నొప్పి ఇట్టుంది అటు కొట్టినా నీకు అర్థమైందా? తెలివి ఉంది నాకు, అర్థమైందా?
ఏ నొప్పున్నా కొడుతూనే ఉంటా ఆయనని.
ఏ వర్షిత నువ్వు కూడా రెండు రుద్దుకుంటున్నావు ఏంది?
అరే నేను ఏమన్నా అన్నానా?
ఈమెనే తీసుకొచ్చింది.
ఆయన తీసుకొచ్చిందా?
ఏ నేను కొడతా వర్షిత చెప్తున్నా, అబద్ధాలు చెప్పకు.
భయపడాలి అనుకో, నువ్వు కొడతా అంటే భయపడాలి. ఇంకా ఆయన ఎవరు నన్ను తేయడానికి?
మళ్ళీ ఎందుకు తెచ్చినావు? నన్ను ఎందుకు తెచ్చినావు?
ఆయన అడుగు, ఎవరు వచ్చిండు ఆయన అడుగు, ఆయన అబద్ధం చెప్తాడు మళ్ళా.
చింత గలీజాను అనుకోలే నువ్వు నిజంగా.
ఏ నీలా కాదు నేను, అర్థమైందా?
అందుకని అంటే నమ్మొద్దంటే నమ్ముతూనే ఉంటావయ్యా.
నువ్వు తెస్తావు కదా అమ్ముని, ఎవరెవరినో జెస్సీని, వాళ్ళందరినీ తెస్తావు కదా.
నేను
మొగుడు కాబట్టి తెచ్చుకున్నాడు.
అయితే అంటే మొగోడు ఎవరినన్నా తెచ్చుకోవచ్చు, ఆడోళ్ళు తెచ్చుకోద్దా?
నేనా
అమ్ముని తెచ్చినావు, జెస్సీని తెచ్చినావు,
వాళ్ళు నీకన్నా ముందు నుంచి తెలుసు, అర్థమైందా?
నాకన్నా ముందు నుంచి తెలుసా?
మరి
అవునా అవునా
చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్.
అవును.
అవునా అవునా?
అవును అవును.
నా ఇద్దరు వన్ ఫ్రెండ్స్.
మండుతున్నట్టుంది.
నువ్వే అమ్మ తెచ్చినావు, మళ్ళీ నా పైన వేస్తావు.
నువ్వు తెచ్చినావా?
సోనం తేలే, నువ్వు కొట్టిపియకు సోనం,
ఆమెనే తెచ్చింది నేని.
నువ్వు
నేను కొట్టిపిస్తారే.
అర్థమవుతుందా?
ఏయ్ నాకు కోపం తెప్పాక, అర్థమైందా?
ఏంది, నాకు కూడా కోపం వస్తుంది.
వర్షిత నువ్వు నాకు మంచిగా వస్తుంది.
వర్షిత నేను తెప్పియలేదా? నేను ఎందుకు కొట్టింది ఇప్పుడు?
ఏ ఏంది ఎవరు తెప్పించారు?
నువ్వే కదా పిలిచింది.
నేను పిలిచినా? అబద్ధాలు చెప్పక, అర్థమైందా?
అబద్ధాలు నేనెందుకు
అప్పుడే డౌట్ వచ్చింది నాకు నీ పైన,
నువ్వు అప్పుడే డౌట్ వచ్చింది, నువ్వు అబద్ధాలు చెప్తున్నావేమో.
నాకు అప్పుడే డౌట్ వచ్చింది నీ మొహం చూస్తేనే.
నాకు కూడా అప్పుడే డౌట్ వచ్చింది పోగానే ఏదో ఫ్రెండ్స్ అని.
ఏందో ఓవర్ యాక్షన్ చేయకు, నువ్వే తెచ్చినావు ఇప్పుడు ఈయనని, తెలుసు నాకు.
అమ్మో తెలుసు, నాకు కూడా తెలుసు తెలుసు.
తీసుకొని వచ్చినావు కదా నువ్వే. అబద్ధాలు మాట్లాడకు వర్షిత.
నువ్వు అబద్ధాలు మాట్లాడవు.
నిజం చెప్పు, నేను ఎవరు తెచ్చారు?
అరే నేను తేలే.
ఈమె పిలిచింది బాబు.
అన్న మంచిగా ఎందుకన్నా అబద్ధాలు చెప్తున్నావు?
ఇందు నేను రాకముందుకేమో మనకి వినిపించిన మాటలన్నీ మళ్ళీ అన్నా అంటున్నాను.
నేనేమన్నా నేను అన్నానే కదా పిలిచినా ఫస్ట్ నుంచి.
వద్దు, అవసరం లేదు. Sonam నన్ను వద్దు Sonam ప్లీజ్,
నాకు కూడా తెలియదు.
అరే నేను ఏం మాట్లాడలే, ఈమెనే తెచ్చింది వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడంటే.
వద్దు, అవసరం లేదు, అవసరం లేదు.
అరే ఈమెనే తెచ్చిందని చెప్పిన నేను, నాకు కోపం తెప్పాకు.
వీడికి ఎట్లా వచ్చారు మీరు?
ఈమెనే తీసుకొచ్చింది, ఈమె నేను నడుచుకుంటూ వస్తే నేను నిజం చెప్తున్నా.
అబ్బా నేను నీతో ఉండాలేదా ఇప్పటిదాకా?
ఏ ఆగు ఆగు,
నీతో ఉండాలేదా నేను? ఆయనతో ఉన్నా.
నువ్వు నాకు ఎక్కిచ్చినావు కదమ్మా వచ్చి.
సరే
కాదు
ఆమె ఏం చెప్పింది తెలుసా నాకు వచ్చి, ఆడ సోనమోడితో మాట్లాడుతుందని చెప్పింది నాకు.
ఈమెనే నన్ను తీసుకొని వచ్చింది. తీసుకొని వస్తే ఏ ఎడ్డి మామూడు నువ్వు ముందు ఫస్ట్ నువ్వు ఏ
ఆమె ఎందుకు తీసుకొస్తుంది, ఆమె ఎందుకు తీసుకొస్తే, ఆమె ఎందుకు చెప్తుంది, ఆమె తీసుకొస్తే నువ్వు చెప్తా.
నువ్వు ఎంతమంది అంటే ఎంతమందిని తెచ్చుకుంటావు, నేను ఏమన్నా అంటానా?
ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు,
ఎందుకు కొడుతున్నావు నేను ఇప్పుడు?
నువ్వు కొడతలేవా ఇందాక?
ఎందుకు కొడుతున్నావు?
నువ్వెందుకు కొడుతున్నావు?
అరే ఎందుకు కొట్లాడుకుంటుర్రు?
నువ్వు కొడితే అర్థమైందా? బాగా కొడతా.
ఆగండి.
నువ్వు పట్టుకొచ్చి మళ్ళీ
ఇప్పుడు
నేను
ఇట్లా
మాట్లాడితే ఏమైంది బాబు బాధ?
పట్టుకోరాలే,
ఇప్పుడు ఎట్లా ఏంది నువ్వు పట్టుకురాలేమా?
నేను పట్టుకోరాలంటే ఏ నేను
ఆయన చెప్తాడు కదా,
అరే తీసుకొచ్చి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు వీడు వీళ్ళతోటి?
పట్టుకొచ్చానా? నేను తేలేదా ఆయనని?
మరి ఇంకోటి తెస్తాడు.
ఇది రమ్మని చెప్తే మళ్ళీ
అయ్యా
ఈ పిల్లని వాళ్ళ ఫ్రెండ్
ఇట్లా చేస్తాడు.
తెస్తుంది.
నువ్వే తీసుకొని వచ్చినావు కదా.
తెచ్చింది
కొడుతున్నా
ఎందుకు కొడుతున్నావు?
కొడుతురు మళ్ళా.
ఆమెనే తెచ్చింది.
ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఎందుకు పిలుచుకొచ్చినావు? మళ్ళీ ఎందుకు ఇప్పుడు పుల్లలు పెడుతున్నావు?
పోనీ బాబా అని ఎన్ని రోజులు చేయలేపలే చేస్తున్నారు మీరు చాలా
పుల్లం పెట్టినానా? ఆ మాటలు నా నుంచి వినిపించినాయి అన్ని.
ఏ ఈమె తెచ్చింది, నాకు బీపీ తెప్పియకు నువ్వు.
మంచిది, అవసరం లేదు ఎవరు వచ్చినా
నీకు కాక లోకంలో బీపీ వస్తుంది చెప్పేయడానికి.
ఆపు వర్షిత, పుల్లలు పెట్టి కూర్చున్నావు.
నువ్వు నన్ను ఎందుకు కొట్టినావు?
ఎందుకు తెచ్చినావు?
ఎందుకు కొట్టినావు?
ఎందుకు తెచ్చినావు?
ఎందుకు కొట్టినావు?
నన్ను ఎందుకు తెచ్చినావు ఇడికి?
సరే తీసుకోపోయామని అడిగారు
నన్ను ఎందుకు తెచ్చినావు?
నేను తెచ్చినాను, వచ్చినావా నీ అంత?
ఇంటికాడ వదిలేము. ఆయన బండి పైన వచ్చినావు కదా, నీదే
ఏ నేను ఆయనతో రాలే అయ్యా,
మాట్లాడితే ఏమైంది చెప్పు.
నా బండి అయితే వదిలే బండి పైన.
నాదే. ఇప్పుడు మాట్లాడితే ఏమైంది?
నేను ఆయనతో రాలే, ఈమెతో వచ్చినా అన్న.
మాట్లాడితే ఏమైందంటే ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు?
మాట్లాడితే ఏమైంది చెప్పు.
ఏ నువ్వే కదమ్మా తెచ్చినావు,
అవును నేనే చేసినప్పుడు ఏంది?
మళ్ళీ తెచ్చి కూడా ఇదో చూడు తెచ్చిందని ఆమె అన్నది.
అరే
అరే మళ్ళీ ఆమె పైకి వేస్తున్నావు ఎందుకు నువ్వు?
ఇదో ఇప్పుడే నువ్వే తెచ్చినా అంటే ఈమె తెచ్చిన ఏంది ఇప్పుడు అని అన్నది.
నువ్వే కదా పిలిచినావు నన్ను,
ఇప్పుడు ఆమె
ఆయన అడుగు, ఆయన అడుగు, ఆయన
నువ్వే కదా పిలిచినావు. అరే చెప్పలు
వర్షిత
చూసిండు అన్న బద్దారా, ఆయన
తీసి తాళి పిలుస్తుంది.
ఎందుకు Sonam అన్న
చూసిండు.
అన్నా
అబద్ధాలు ఆడతావు?
ఓ అందరి కళ్ళు నా ఏంది, నాకు కూడా కోపం వస్తుంది.
నాకు కోపం తెప్పాకు నువ్వు.
అందరు నాకనే.
దాక్కుో నేను పోతున్నా, కొట్లాడుకోరి వడ్లే ఇంటికాడ ఆమె.
అరే నేను రాలే అన్నా, నేను రాలే,
నడు, నేను కూడా వస్తాను. ఎట్లా మళ్ళా?
నాకు చెప్పకుండా ఎందుకు వచ్చినావు వీడికి?
నేను రాలేనా.
నాకు చెప్పినావా?
అరే వర్షిత తెచ్చిందంటే వర్షిత తెచ్చిందని అన్న.
నాకు చెప్పినావా? ఓ ఆమె తెచ్చేంది.
ఆమె తీసుకొని వచ్చారు ఫ్రెండ్ అని మాట్లాడిపించింది, వాటర్ తెస్తాను నిన్ను పిలిచి పుల్ల పెడుతుంది అడ్డి మొహపోడ.
అరే నేను పోతున్నా.
అరే ఏడిపోతున్నావు?
అరే ఆగును, తీసుకెళ్ళు.
ఓ వడ్లు వడ్లు చెయ్యొడ్లు. అరే నాకు వేరే దగ్గర పోయేది ఉంది.
ఏడిపోతావు? నువ్వు ఎవరితో అంటే వాళ్ళతో మాట్లాడుకోవచ్చు ఫోన్లల్లా పిలిపించుకొని.
కలువు ఉండుగా మీ దోస్తు. ఎవరు? నేనా?
నువ్వు
అందరినీ నేను ఎట్లా మాట్లాడో అట్లా మాట్లాడతా, అర్థమైందా?
నేను కూడా ఎట్లా మాట్లాడినా మాట్లాడినా, ఈమె తెచ్చింది వాళ్ళ ఫ్రెండ్ అని.
నిన్న ఎట్లా మాట్లాడినావు
అన్నీ ఉన్నాం కారు వెనకాల నుంచి.
ఎట్లా మాట్లాడినా ఎట్లా మాట్లాడినా రా పోదాం అట్లా మాట్లాడినా, పోదాం దా అన్న.
తెలుసు, ఎట్లా మాట్లాడుంటావు.
ఓ పిచ్చోడా, నేను ఏమన్నా నేను ఇంటికి పోతా లేట్ అవుతుంది ఆమె తెచ్చి.
ఆయన తిట్టుకో, నన్ను ఎందుకు తిడతావు? ఎవరు నువ్వు నీకు?
అరే నేను ఆమె వాటర్ తెస్తా అని పోయింది, నాకు కోపం తెప్పాకు.
ఏ జరుగు
అప్పుడు నేను అన్న లేట్ అవుతుంది నేను ఇంటికి పోతానన్న ఆయనతో. నేనేమనలే, నేనేం
నువ్వు
అన్న అని పిలిచిండు,
మాట్లాడలే కూడా.
ఓ
పిలవలే అప్పుడు,
అన్నా అని పిలవలేదా?
అన్న అని పిలవలే అంట చూసినావా?
అన్నా అని పిలవలేదా?
పిలవలే కదా అప్పుడు.
ఎందుకు ఇట్లా అబద్ధాలు చెప్పిస్తున్నావు వర్షిత?
ఏడ పిలిచిండు? ఏడ పిలిచిండు?
నేనేమన్నా ఇంకో నీకు ఆయనకు 10,000 ఇచ్చిండా నేను
నేను ఇప్పుడే పిలిచిన,
ఎప్పుడు?
మాట్లాడమని?
ఎవరికి తెలిసి ఇచ్చినావేమో.
నా ముంగడ పిలుస్తున్నాను
వచ్చిన నా పైసలు
నీ ముంగట పిలుస్తున్నా,
అన్న అని చెప్పి.
కట్ట కట్ట.
నీ ముంగట.
నా ముంగట పిలుస్తున్నావు అన్న అని పిలవాలి కదా ఈయన ముంగట అన్న అని చెప్పి. వీడు పెద్ద బకరాడు వీడు.
అబ్బా నువ్వేగా బక్రా నాకు.
తెలుసు తెలుసు. నాకెందుకు కోపం వస్తుంది? నాకు అబద్ధం చెప్పినావు కాబట్టి నాకు కోపం వస్తుంది.
నేను అబద్ధం చెప్పలే, నాకు అవసరం లేదు నీకు చెప్పాల్సిన అవసరం, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరమే లేదు.
చెప్పినావు కదా, తేలేని చెప్తున్నావు కదా. అవును, స్టార్టింగ్లో ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క ఉంటున్నావు, అర్థమైంది.
నేను నీలా కాదు, నువ్వు ఫస్ట్
మరి స్టార్టింగ్ ఎందుకు చెప్పాలో? అందరితో మాట్లాడుతుంటే ఇప్పుడు ఫేమ్ వచ్చిందని చెప్పా?
ఏమనలేదా? అప్పుడు కూడా మాట్లాడకనే చెప్పినా, నువ్వే బ్లాక్ చేసినావు అప్పుడు మీ అందరినీ.
ఏం చెప్పినావు? అవును జరుగు, నేను పోతున్నా.
మళ్ళా హలో ఆగు, నువ్వు అన్ని సగం సగం మాట్లాడి పోకు, అర్థమైందా?
ఏ తీసుకో గమ్ముని మనం తీసుకో ఇంటికాడ పడి.
ఆయనతో ఎందుకు పోతాయ్యా నేను?
ఆయననే చేసిండు నిన్ను.
ఆయనతో వచ్చినావు కదా,
ఆయనతో నేను వచ్చినా నేను చెంప వలగొడతాను. ఇది ఆమెతో వచ్చినా నేను, ఆమె తీసుకొని వచ్చింది నడుచుకుంటా నన్ను.
ఎవరితో వచ్చింది కొట్టు.
ఆయన ఎట్లా వస్తా నడుచుకుంటాను.
ఏ నువ్వు వరుస రెండు రెండు మాటలు మాట్లాడదు.
మా ఇల్లు ఎక్కడ, ఇది ఎక్కడ చెప్పు.
నువ్వే తెచ్చినావు, ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
మరి నీకెట్లా తెలుసు?
నువ్వెందుకు ఎవరు తెచ్చిర్రు? ఎవరు తెచ్చిర్రు?
నీకు అట్లా తెలుసు?
ఒక మాట నీకెట్లా తెలుసు?
ఏ నేను ఇట్లా పోతుంటే మమ్మీతో కనిపించిండు.
ఈడున్నాను, ఈడికెందుకు పోతున్నావు? ఈడికెందుకు పోతున్నావు ఇట్లా?
మామితో పోతున్నా, మమ్మీతోని ఇంటి కాడ,
ఎవరితోను? మీ మమ్మీ ఏది? నువ్వు నాకు ఏడ కలిసినావు?
ఫోన్ చేసి అడుగు, వాళ్ళ మమ్మీని ఫోన్ చేసి అడుగు.
నువ్వు నాకు ఏడ కలిసినావు?
ఆఫీస్ కాడ, ఆఫీస్ కాడ, ఆఫీస్కి రాలే నేను.
నువ్వు నాకు ఏడ కలిసినావు? ఈడికైనా వచ్చి మళ్ళీ ఆఫీస్ కాడ ఎట్లా వచ్చినావు నువ్వు?
అరే మా అమ్మ వదిలేసింది, వదిలేమంటే వదిలేసి మా అమ్మ ఇంటికి పోయింది.
ఈడికైనా ఎందుకు వచ్చినావు? ఇల్లు ఆడ కదా, అట్లా అని రావాలా కదా
అరే పిచ్చాడువా,
నువ్వు.
అర్థమైందా? ఈయనే పుల్ల పెడుతుంది.
ఈడికైనా ఎందుకు వస్తావు? ఈడ ఏమైనా అవుతుందని చూసి చూడడానికి వస్తుంది.
మా మమ్మీ తీసుకొచ్చింది, వచ్చినా నేను, నాకేం తెలియదు.
ఎవరు మీ మమ్మ ఎందుకు చేస్తుంది?
నా ఇట్లా పోతుంటే వీళ్ళిద్దరు కనిపించి నాకైతే నీకు చెప్పిన.
సరే వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి అడుగు.
మీ మమ్మీకి ఫోన్ చేయాలా?
చెయ్యి చెయ్యి, నాకేం భయమా?
ఇంటికి పో, ఇంటికి పో, వద్దు.
ఆమె నన్ను,
ఆ
అరే పో
ఆమె నన్ను.
నాటకాలు అన్ని చాలా ఆయన తెచ్చిండని చెప్తుండ్రు కదా.
ఏ నువ్వు ఎందుకు వచ్చినావు అమ్మాయికి? నువ్వు
పో, అయ్యే తీసుకో,
ఊకే ఏంది
ఎందుకు వచ్చినావు మళ్ళా?
ఇంటికి పోదు.
మళ్ళా ఊకే అందరి కళ్ళు అమ్మిందే.
ఎందుకు తెచ్చినావు?
వర్షిత
నీ వల్ల నన్ను తిడుతున్నాయన. ఏంది నీది లొల్లిరా?
నీ వల్ల అంటే మళ్ళా
నీ వల్ల నన్ను కొడుతున్నాయనే. నీ వల్ల తెచ్చినావు మళ్ళా నన్ను.
నాకు తెచ్చిన ఆయనని.
ఏ నువ్వే తెచ్చినావు, వర్షం మంచిగా చెప్తున్నా.
ఏ అందరు గొడవలు
ఏ
ఆమె పిలిచి నువ్వే కదా పిలిచినావు,
అవుతున్నాయి.
నిజం చెప్పండి, నాకు కోపం
నువ్వే కదా పిలిచినావు.
అందుకని ఎవరు మాట్లాడబుద్ధి
తెప్పక, నిజం చెప్తున్నా.
నేనెందుకు అబద్ధం చెప్తా, నిజమే చెప్తున్నా.
కాదు. మా ఇద్దరిని చదువుకుంటారని నేను ఎప్పుడు
ఏ నీకుంది, నీకుంది కాబట్టి నువ్వు ఆయన తెచ్చి నువ్వు ఏడిపోతున్నావు, నువ్వు
నీకుంది.
నేను పోతా, నన్ను ఆపకు.
ఏడిపోతున్నావు.
ఏ ఎప్పుడింత ఎప్పుడింత కళ్ళు నాశనం.
నీ అంత కాదు.
అర్థమైంది.
మేమిద్దరం మంచి ఉంటే నీవి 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 నువ్వే కదా తెచ్చినావు.
పాపిష్టి కళ్ళు నీవి నీవి నీవి.
మళ్ళీ ఏంది నువ్వు ఎడిగిపోతున్నావు, ఎడిగిపోతున్నావు,
నువ్వు
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
ఎడిగిపోతున్నావు, ఎందుకు కొడుతున్నావు? మళ్ళీ నువ్వు కొట్టాలే.
ఎందుకు కొడుతున్నావు?
ఎడిగిపోతున్నావు, ఎడిగిపోతున్నావు.
ఎవరు? అరే Sonam వద్దు Sonam, నువ్వు స్టార్టింగ్ లెక్క లేవు నాతో నిజంగా.
ఎవరైనా ఏదైనా చెప్తే నమ్మేస్తావా ఇట్లా గుడ్డిగా? ఎట్లున్నాను అట్లనే ఉన్నా నేను.
అవును
నీలాగా ఆ 10 మందితోని 20 మంది వాళ్ళతోని మాట్లాడుకుంటా కూర్చోను నేను.
నేను అట్లనే మాట్లాడతా, ఎందుకంటే
అర్థమైందా? నా పని ఏముందో నేను
మాట్లాడుకుంటే
నువ్వు అరే నీకన్నా
చేసుకొని,
ఎవరికి తెలుసు?
ముందు నుంచి తెలిసిన ఉన్నారు నాకు,
నా పని ఏమి
చాట్ చేసావేమో ఎవరికి తెలుసు?
నీకన్నా ముందు నుంచి తెలిసిన వాళ్ళు ఉన్నారు నా దగ్గర.
ఎవరికి తెలుసు?
చూపెట్టాలా నేను?
ఎవరికి తెలుసు?
నీలా కాదు వర్షిత, నీలా కాదు.
అన్ని డిలీట్ చేసి ఉంటదేమో అప్పుడప్పుడు. ఎవరికి తెలుసు?
నేను ఎవరితో చెయ్య,
నేను ఎవరితో మాట్లాడతా?
వానిష్ మూడు ఉంటుంది.
అయినా తప్ప ఎవరితో మాట్లాడతా?
నేను ఎవరితో మాట్లాడతా?
అకౌంట్ ఇమ్మంటే ఇస్తా నీకైతే. నేను డిలీట్ చేసినావేమో ఎవరికి ఏం తెలుసు?
నేను కూడా ఇస్తా. నువ్వు కూడా వేసి ఉంటావు, నువ్వు కూడా వేసి ఉంటావు. ఎవరికి తెలుసు?
నేను నీలక్క అయ్యమ్మా ఏం తెలుసు?
అవును తెలుసు, తెలుసు. ఎవరెవరితో మాట్లాడతావు?
పేర్లు చెప్పు.
ఎందుకు వర్షిత ఒట్టిగా?
ఉట్టిగానే ఉట్టిగానే చెప్పు పేర్లు.
అదే
ఉట్టిగానే చెప్పు పేర్లు.
నీలాగా 10 మందితో మాట్లాడుతా
చెప్పు, ఉట్టిగానే చెప్పు పేర్లు.
10 మందితో మాట్లాడతా.
అర్థమైందా?
నువ్వు ఏం నాకు చెప్పేది?
పేర్లు
ఎవరు నువ్వు?
నేను
మా అమ్మమ్మ డాడా?
చెప్పు, ప్రూఫ్ లేదు ఆమెకి.
మాట్లాడతా, మాట్లాడకు, మాట్లాడు.
మా అమ్మమ్మ డాడాను
అదే నేను మాట్లాడకని చెప్తలే. నువ్వు ఎందుకు నాతో ఇంట్లో కొట్లాడుతున్నావు? ఆమె చెప్పంగానే ఎందుకు నమ్మి వచ్చినావు నువ్వు?
ఎవరు చూసినా కదా, నమ్మలే, నేను చూసిన డైరెక్ట్.
ఆయనతో నేను ఏం మాట్లాడినా? నేను అన్నానే మాట్లాడినా కదా, అన్నానే మాట్లాడినా నేను.
అరే నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు. అరే నువ్వు ఎవరు? నువ్వు ఎవరు?
నేనెవరు?
మరి ఎవరు?
ఇప్పుడు ఆమె ఒక పుల్ల పెట్టంగానే ఇది ఒక పుల్ల పెట్టి కూర్చున్నావు, మంచిగా ఉంది. ఇప్పుడు నీకు సమ్మగా సమ్మగా ఉంది కదా నీకు.
ఇద్దరు వద్దు నాకు, అర్థమైందా? ఇద్దరు ఎవరు వేరే వాళ్ళు వస్తారు నాకు.
నీకైతే చమ్మ ఉంది కదా మేమిద్దరం.
వస్తారు వేసి అట్లనే వీక్తా ఇద్దరిని ఎవరు వచ్చినా.
నేను ఎక్కువ మాట్లాడుకు.
ఎందుకు కొడుతున్నావు? ఇదేంది ఇప్పుడు?
ఎందుకు కొడుతున్నావు?
నా కన్ను,
ఎందుకు కొడుతున్నావు?
నా కన్ను.
అరే నీ వాళ్ళు ఇంత పెద్ద గొడవలు అవుతుంది, ఎప్పుడు అది ఎవరు తెచ్చారు?
అరే నేనేం చేసినా చెప్పు, నువ్వే కదా
ఎవరు పిలిచినా?
ఊకే నా మీద పడుతున్నారు
పిలిచినావు నన్ను,
నేను పిలవాలే, నేను
అందరూ.
నువ్వే కదా నన్ను పిలిచిన.
పిలవాలే, నేను పిలవాలన్నా నిన్ను.
ఎందుకు అబద్ధాలు ఆడుతున్నప్పుడు ఆయన వచ్చినాక చెప్పు.
ఏ Babbu
నేను అబద్ధాలు ఆడుతున్నానా?
మళ్ళా
ఎవరు మాట్లాడుతున్నా తెలిసిపోతుంది. ఆగు, నేను కావాల్సుకొని కొట్టలే, నీ వల్ల అయినా నన్ను కొడుతున్నా ఆయనే, నీ వల్ల.
నువ్వు చేసిన తప్ప ఆమె ఎందుకు కొడుతున్నావు? నువ్వు చేయలేవో గుద్దేస్తా Sonam నిన్ను.
ఆమె తప్పు చేసింది, నేనేం చేయలే, ఆమె చేసింది, అర్థమైందా? నన్ను తీసుకొని వచ్చింది ఆమె వల్ల నన్ను ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నువ్వు వచ్చినా అని ఇట్లా వచ్చింది, అంతా ఇట్లా పైకి వచ్చింది ఏదో అర్థమైంది.
ఎవరికేం కాలే, ఇట్లా పుల్లలు పెడితే నాకు నచ్చదు వర్షిత, అర్థమైందా?
ఇంకో ఒక్కరు అర్థమైందమ్మా నీ గురించి, నీ గురించి అంత
అవును, నీకు ఉంది లెక్కలో
పుల్లలు పెడితే
అర్థమైంది.
పొగరు పెరిగిపోయింది నీకు.
నాకు నాకు
మరి స్టార్టింగ్ ఓన్లీ ఈవెంట్లు ఎట్లా కలిసినావు అట్లా లేవు నువ్వు.
ఇంత గలీజోళ్ళతో ఉండొద్దు అంటా నువ్వు ఉంటావు,
నువ్వు ఉంటే నేను ఉంటా, నేను అట్లనే ఉన్నా, నేనేం మారలే.
ఎవరు?
అందుకని ఎవరిని నమ్మొద్దు.
నేను అట్లా ఆ పొగరుతోనే ఉన్నాను నేను.
నాకు ఇట్లా పుల్లలు పెడితే నచ్చదు, అర్థమైందా?
సరే పోతా నేను.
ఆమె వచ్చి పుల్లలు పెడితే ఎవరైనా ఇట్లా చెవులు ఇట్లా ఊదంగానే ఇట్లా ఇట్లా వస్తుంది నీకు రోషం.
నువ్వు ఇట్లా మాట్లాడుకునే ఇద్దరితో నీకు కూడా వస్తుంది ఇట్లా. ఆయన వచ్చి నన్ను కొట్టుడు తిట్టుడు నేను ఎట్లా పడితే అట్లు.
నాకేం వస్తలే.
అర్థమైందమ్మా నీ గురించి మొత్తం అర్థం, అంతా గలీజ్ లెక్క బయట పడ్డాయి నీవి.
నీ నీ నువ్వే కదా వర్షిత తెచ్చింది, ఒట్టేసింది, అయిపోయింది, చంపేసాను నేను ఇప్పుడు.
నేను కొట్టాను మీరు
ఏంది ఇదో వచ్చింది, పుల్లలు పెడుతుంది మళ్ళా.
ఎక్కి అందరి మీద ఎక్కిన పేరు చదవకూడదు. నువ్వు అయితే
నేను నీ పేరేం చెడగొడుతలే ఉన్నా చెప్తున్నా
ఇగో నా వాళ్ళిద్దరు మాటలు నాకు ఇట్రా, నేను చెప్తా.
ఏమైంది
ఏమైందంటే ఇగో నన్ను వాడితో వచ్చి చెప్పింది అన్నాడు. ఏం చెప్పింది? Sonam ఓడితోనో మాట్లాడుతుంది అన్న. చూస్తే ఈడున్నాడు. Sonam ఏం చెప్తుంది? ఆమెని తీసుకొచ్చింది మాట్లాడిపోయింది నీకు అని చెప్పింది. ఎవరు నమ్మాలా? ఇంకా మళ్ళీ నేను రిటర్న్ అడిగితే కొడుతుంది ఈమె నన్ను.
ఎందుకు కొడుతున్నావు Sonam అసలు?
అన్న. ఇదో నేను కొడతలే, ఇదో ఈమె వచ్చింది, వచ్చి వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని వచ్చింది, మాట్లాడు అని. అది మాట్లాడుతుంటే వాటర్ తెస్తాను పోయింది.
అరే ఏమ్రా ఇదంతా రెడ్ అయిపోయింది
ఇదో నాకు కొట్టలే, నాకు కనిపిస్తలే వైరా కొట్టినే.
కొట్టిందామే
నువ్వు కూడా కొట్టినావు నన్ను, తెచ్చి పుల్లలు పెట్టింది కాక కొట్టినావు
మళ్ళా మొన్న పిచ్చి కుక్కలకు ఎవరు కొట్టిందో,
Sonam. అది కాదు Sonam, అరే ఉర్రుతురు ఎందుకు నువ్వు ఇట్లా లేకుండా Sonam, ఎంత సైలెంట్ ఉండే నువ్వు కొట్టుడు ఎందుకు అట్లా
ఎవరు కొట్టిందో జుట్టు పట్టుకొని కింద కొట్టి. మళ్ళా
అన్నా. నేను
చేస్తున్నావు నువ్వు?
ఆమెను చూసి నేర్చుకుంది.
ఆయననే కొట్టినా ఫస్ట్, ఆయననే కొట్టిండు ఫస్ట్.
నేను ఎంతమందితో తిరిగినా ఆగు, ఎంతమందితో తిరిగినా చెప్పు చెప్పు.
ఇదో నాకేం తెలియదు. నేను అన్నానా ఇప్పుడు ఆమెను అన్నానా చెప్పు? తిరిగినావు చేసినావు నేను ఏమన్నా?
అరే ఆగమ్మా,
అది కాదు Sonam, ఒకప్పుడు నువ్వు ఎట్లుంటుండే, ఇప్పుడు ఎందుకు Babbu అంత కొడుతున్నావు?
మరి ఆయన కొడుతున్నాడు కదా, ఆయన కొడుతున్నాడు కాబట్టి నేను కొడుతున్నా ఆయనని.
ఇదేంది మరి?
ఆయన కొడుతున్నాడు కాబట్టి నేను కొడుతున్నా. నేను నిజంగా నాకు నమ్మకపోతే కోపం వస్తుంది అన్న.
కరెక్టే, నువ్వు కొట్టకుండా మాట్లాడొచ్చు కదా. ఇప్పుడు ఈయన ఎవరైనా కొడతారా? ఆఖరికి imran Anna కొడతాడా ఛానల్?
నన్ను కొడుతున్నాడు కదా, అమ్మలు మా ఇంట్లో ఉన్న నెంబర్ కొట్టారు.
కరెక్టే Sonam, ఇప్పుడు అట్లాగే Sonam, ఇప్పుడు వీడు అందరి మీద మన మీద ఆడతాడు, మేము ఎట్లుండాలో అట్లా ఉంటాం. ఈయన మీద ఎవరైనా కోపం చూపిస్తారా?
నేను కూడా మజాక్ మజాక్గా కొడితే నేను కూడా లైట్ తీసుకుంటా. ఆయన సీరియస్గా కొడితే నాకు కూడా బాధ అనిపిస్తుంది కదా, నాకు కూడా కోపం వస్తుంది.
అవును Sonam, నువ్వు అది చెప్పాలా మరీ అని అందరు చూసేటట్టు పట్ట పట్ట కొట్టేస్తే ఇప్పుడు ఇంకేం ఇంక అంత వాల్యూ
అందరినీ ఇప్పుడు మేము తప్ప
నాకు ఇప్పుడు వాల్యూ
ఇస్తున్నావు?
ఎవరన్నా చెప్పు.
లేదు. అందరూ ఏం అనుకుంటారు ఈమెకి భయపడతాడు ఈడు అని అనుకుంటారు.
అదే వాల్యూ వాల్యూ అంటే అట్లా మనం ఒక వాల్యూ పెట్టాలి కదా ఛానల్ లైన్కి. ఒక మాట చెప్తున్నా, ఒక వాల్యూ ఇప్పుడు కంటి చూపుతో భయపెట్టుడు కానీ కొట్టడం కానీ ఒక వాల్యూ పెట్టు అంతే. నిన్నేమంటలేం, నిన్ను ఇంకో నిన్నేమన్నా అంటే నువ్వు బాధపడుతావు తెలుసు, కానీ నువ్వు ఇంకొక వాల్యూ మనం పెట్టినాం అనుకో అది బాగుంటుంది.
నేను ఏమనలే. మళ్ళీ నిజం చెప్పినప్పుడు నమ్మాలని, నిజం చెప్తున్నా కదా.
నమ్మకపోతే నమ్మే విధంగా చెప్పు. నువ్వు కొడితే నమ్ముతాడా?
ఇదో సరే, ఈమెకి ఎట్లా తెలుసు నేను ఈడు ఉన్నా?
కొట్టలేక కాదు,
ఈమెకి ఎట్లా తెలుసు?
మా అమ్మతో వచ్చినా నాకు తెలుసు.
ఈడికి ఎందుకు వస్తుంది?
మమ్మీతో ఎందుకు వస్తుంది?
ఈడికి ఎందుకు వస్తుంది?
మా అమ్మ తీసుకొచ్చింది.
అటుగా ఏముంది, ఏం పని ఉంది మీ మమ్మీకి? ఇక్కడ ఏడు చూపిదా
మా పిన్ని వాళ్ళ ఇల్లుంది.
అరే ఇప్పుడు ఇదంతా ఎందుకు రాబోయ్, నడు రాబోయ్.
లేకపోతే కొడతా మరి. ఇప్పుడు లేదు, ఇప్పుడు వచ్చిన మీ పిన్ని ఈమె కూడా అబద్ధాలు ఆడుతుందన్నా.
ఇంకో నీకు కూడా ఒకటే చెప్తున్నా వర్షిత, ఒక కరెక్ట్ వర్షిత.
ఎవరు నమ్మబుద్ధి అయితే నాకు.
అంత ఎవరు పిలిచిర్రు ఎవరైనా అది వదిలేసి నువ్వు వెళ్ళిపో బ్రో, నేను మాట్లాడి పంపిస్తా, ఏమనుకోకు. ఇంకో నువ్వేమో ఈమె పేరు చెప్తున్నావు, ఈమెనేమో నేను కాదంటుంది, ఆమె
సరే అట్లేమను.
ఇప్పుడు నేను కాదని తెలవాలా?
కాదంటుంది. ఇంకో ఇదంతా వదిలేసే, వదిలేదు.
అప్పుడు చెప్తా. ఏడున్నావో ఆడికొచ్చి కొడతా నేను.
కొట్టు అందరిని ఎందుకు కొడతావు Sonam?
మళ్ళీ నన్ను ఎందుకు అనాలి?
కాదు Sonam, నిన్ను బద్నాం ఎవరు చేస్తుర్రు Sonam?
నేను అనంది నన్ను ఎందుకు బదనాం చేస్తారు మీరు? ఆమె చేస్తలేదా?
వాళ్ళు చేస్తుర్రు. నేనేమంటా తెలుసా, నిన్ను నువ్వు తప్పు చేసినావు అంటలేను నేను, నువ్వు కొట్టకుండా మాట్లాడు అంటున్నా అంతే.
కొట్టకుండానే మాట్లాడినా ఫస్ట్. ఇలా అరుతురు, నన్ను తిడుతురు, గలీజ్ గలీజ్గా తిడితే ఎవడు పడతాడు?
గలీజ్గా తిట్టురా, గలీజ్గా తిట్టురా.
నేను
నీలా గలీజ్ లెక్క చేస్తలే నన్ను అనలే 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 ఆమంటేనే కొట్టినా నేను. ఇప్పుడు
Sonam నేను ఒకటి ఏం చెప్తున్నా తెలుసా, నీ క్యారెక్టర్ డిఫరెంట్, నువ్వు చాలా సైలెంట్ గర్ల్వి, నువ్వు ఇట్లా నువ్వు వైలెంట్ అవుతుంటే చూడలేకపోతున్నా.
నేను సైలెంట్ ఆల వల్లనే అవుతున్నా. నేను ఆల వల్లనే అవుతున్నా.
అదొకటి చెప్తున్నా నేను. అదే అంటే ఎవరి వల్ల
నేను ఆల వల్లనే అవుతున్నా.
నా వల్ల ఏమైతున్నావు నువ్వు?
మనం చేంజ్ కావద్దు. నీ క్యారెక్టర్ ఆగు, నీ క్యారెక్టర్
నాకేమైనా పెడుతున్నా నా వల్ల అవడానికి నువ్వు
ఆమె చెప్పు,
ఆగు వర్షిత, ఆగు, మాట్లాడిన వర్షిత,
ఏమైనా పెడుతున్నా నా వల్ల
నువ్వు చేంజ్ కాకు Sonam అంతే. నువ్వు ఎట్లున్నావు ముందు ఎట్లున్నావు అట్లనే ఉండు.
ఏ మారిపోయినా నువ్వు మారిపోయినా ముందు లెక్క లేవు నిజంగా.
నేను అట్లనే ఉన్నా అన్న, నన్ను రెచ్చగొడితే అంతే. నేను మారిపోలే, నాకు తెలుసు.
పోనీ
ఆమె చెప్పింది, పుల్లలు పెట్టింది, ఇప్పుడు నమ్మినా వెళ్ళిపోతున్నావు.
అని అంత పుల్లలు ఎవరు పెట్టారు అర్థమవుతుందా?
మళ్ళా కొట్టుకుంటారు Sonam.
ఆపు వర్షిత అన్న, ఇప్పుడు నేను గమ్మున మాట్లాడుతున్నా, ఆమె ఎందుకు
నువ్వు ఇంకో నిన్నేమంటలేను, నువ్వు ఇప్పటి
ఆమె పుల్లలు పెట్టిందన్న నా దగ్గర ఎంత
కొడుతుంది?
వారేమైనా తీసుకోపోరా భయ్, నేను Sonam తీసుకొస్తా మాట్లాడు.
చూపిస్తున్నావు?
ఏమో అవసరం లే, ఉన్నాను.
ఆయననే కావాలి, ఆయననే కావాలి, ఆయన బండే కావాలి ఆయనకి.
అవును అవును, ఆయననే కావాలి. అయితే ఏమైంది నీకు?
అరే నన్ను వదిలే Sonam రా. ఇప్పుడు మీరు
ఇప్పుడు ఇదేపోతే
అన్ని పుల్లలు పెట్టి ఇదో ఈయనే మళ్ళీ మధ్యలో బండి తెచ్చుకొని పోయినప్పుడు అవును నేనే తెచ్చిన, ఏం చేస్తావు అని అన్నది. మరి ఎందుకన్నా
ఓతన్నది
నేను ఇక్కడ మ్యాటర్ గురించి మాట్లాడతాను, నువ్వు కొట్టకు, మంచిగా మాట్లాడు, తిట్టు.
అది ఇక్కడ మాట ఏదుందో దాని సిచ్యువేషన్ ఎట్లుందో అట్లా చేసిన నేను. నాకేం కక్ష లేదు వీళ్ళిద్దరి పైన కొట్టాలి అని.
లే వస్తాను ఇంటికాడ దింపే. ఈమె ఇంకో ఈమె వస్తే మాత్రం నేను రాను వీడియోస్కి, ముందే చెప్తున్నాను నేను కన్ఫర్మ్.
నువ్వు
ఇంకో నేను చెప్తున్నాను నార్మల్గా నీతో చెప్తున్నాను,
నాకెందుకు చెప్తున్నారు?
ఇదో అంటుంది కదా ఎన్ని రోజులు.
నువ్వు అన్నకు చెప్తావని నా ఇంటికాడ దింపేసాయి.